నలభై తొమ్మిదవ కీర్తన నలభై తొమ్మిదవ కీర్తన చదువుకున్న నలభై తొమ్మిదవ కీర్తన. సర్వజనులరా ఆలకించండి, సామాన్యులేమి సామంతులేమి, ధనికులేమి దరిద్రులేమి, లోక నివాసులారా మీరందరూ ఏకముగా కూడి చెవియొగ్గుడి.
సామాన్యులు సామాన్యులేమి, ధనికులేమి, లోక నివాసులందరూ
నా నోరు విజ్ఞాన విషయములను పలుకును, నా హృదయ ధ్యానము పరిపూర్ణ వివేకమును గూర్చినదై ఉండును. గూఢార్థము గల దానికి నేను చెవియొగ్గుదును, సితార తీసుకొని నా మరుగు మాట బయలుపరచును. నా కొరకు పొంచువారి దోషకృత్యములు నన్ను చుట్టుకొనినప్పుడు ఆపత్కాలంలో నేనేనే భయపడవలెను.
తమ
తమ ఆస్తియే ప్రాపకమని నమ్మి తమ ధన విస్తారతను బట్టి పొగుడుకుని వారికి నేనేలా భయపడవలెను?
ధన ఎవరు
ఎవడను ఏ విధము చేత నేను తన సహోదరుని విమోచింపలేడు. వాడు కుళ్ళు చూడక నిత్యము బ్రతుకున్నట్లు వాని నిమిత్తము దేవుని సన్నిధిని ప్రాయశ్చిత్తము గలవాడు ఎవడునూ లేడు.
వారి ప్రాణం
వారి ప్రాణ విమోచన ధనము బహు గొప్పది,
బహుగా గొప్పది.
అది ఎన్నటికి నీ తీరిక అట్లుండవలసినది.
అది
జ్ఞానులు చనిపోదురను సంగతి అతనికి కనబడకుండా పోదు. మూర్ఖులను పశుప్రాయులు ఏకముగా నశించు. తమ వారు తమ ఆస్తిని ఇతరులకు విడిచిపెట్టుదురు. తమ ఇండ్లు నిరంతరము నిలుచుననియు తమ నివాసములు తరతరములు ఉండునని వారు వారు అనుకుందురు. తమ భూములకు తమ పేర్లు పెట్టుదురు. ఘనత వహించిన వాడైన మనుష్యుడు నిలవజాలడు. వాడు నశించు మృగములను పోలినవాడు. స్వాతిశయ పూర్ణులకును వారి నోటి మాటను బట్టి వారిని అనుసరించు వారికి అదే గతి. వాడు పాతాళముల మందగా కూర్చబడదు. మరణము వారికి కాపరి అయి ఉండు.
ఉదయం
ఉదయమున యథార్థవంతులు వారిని ఏలుదురు. వారి స్వరూపములు నివాసము లేనివై పాతాళములో క్షయమైపోదు. దేవుడు తన్ను చేర్చుకొనును.
పాతాళ
పాతాళ బలము నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. ఒకడు ధన సంపన్నుడైనప్పుడు వారి ఇంటి ఘనత విస్తరించినప్పుడు భయపడకు. వాడు చనిపోయినప్పుడు ఏమి కొనిపోడు, వాని ఘనత వాని వెంట దిగదు. నీకు నీవే మేలు చేసుకుంటేవని మనుషులు నిన్ను స్తుతించినను తన జీవిత కాలమునను ఒకడు తన్ను పొగుడుకొనినను అతడు తన పితరుల తరమునకు చేరువను, వారు మరి ఎన్నడూను వెలుగు చూడరు. ఘనత నొంది ఉండి బుద్ధిహీనులైన వారు నశించు జంతువులను పోలి ఉన్నారు. పదిహేను వచనం మరి ఒకసారి చదువుకుందాం. దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలముల నుండి ఆయన నా ప్రాణమును విమోచించును.
పాతాళ ఒకడు ధనవంతుడు
ఒకడు ధన సంపన్నుడైనప్పుడు, వాని ఇంటి ఘనత విస్తరించినప్పుడు భయపడకుము.
భయపడు వాడు
వాడు చనిపోవునప్పుడు ఏమీ కొనిపోడు, వాని ఘనత వాని వెంట దిగదు.
వాడి
నీకు నీవే మేలు చేసుకుంటువని మనుషులు నిన్ను స్తుతించినను, తన జీవితకాలమున నొకడు తన్ను పొగుడుకొనినను, అతడు తన పితరుల తరమునకు చేరువలెను.
అతడు.
వారు మరి ఎన్నడూను వెలుగు చూడరు. ఘనత నొంది ఉండి బుద్ధిహీనులైన వారు నశించు ప్రభు జంతువులను పోలి ఉన్నారు. దేవుడి మాట మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.